నెక్స్ట్ మనం రీసెంట్ గా ఇంకొక కరెంట్ అఫైర్ న్యూస్ లో చూసుకుంటే గగన్యాన్ మిషన్. గగన్యాన్ మిషన్ అనేది మనకి 2027కి పోస్ట్ పోన్ అయింది. 2021 ఫస్ట్ క్వార్టర్ లో ఇది లాంచ్ చేయబోతున్నారు గగన్యాన్ మిషన్. ఈ గగన్యాన్ మిషన్ ని మనకి లాంచ్ చేసేది ISRO, Indian Space Research Organisation ISRO. మనం ఇస్రో గురించి కూడా ఒక 2-3 పాయింట్లు తెలుసుకోవాలి. ఇస్రోని మొట్టమొదటిసారిగా 1969 ఆగస్టు 15వ తారీఖు రోజు దీన్ని మొదటి చైర్మన్ గా హెడ్ క్వార్టర్స్ బెంగళూరు కేంద్రంగా మొదటి చైర్మన్ గా విక్రమ్ సారాభాయ్ గారి ఆధ్వర్యంలో ప్రారంభమైంది. సో ఆయన మొదటి చైర్మన్ అయితే ప్రజెంట్ చైర్మన్, ఇప్పుడు ప్రజెంట్ గా ఉన్న చైర్మన్ 11వ chairman V Narayan. First chairman వచ్చేసి Vikram Sarabhai, 11th chairman and present chairman వచ్చేసి వి నారాయణ్. సో దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి మనకి బెంగళూరు. సో ఇది ఇస్రో గురించి. తర్వాత ఇస్రో ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేసే మిషన్ గగన్యాన్ మిషన్. ఇది 2021 ఫస్ట్ క్వార్టర్లో ఇది లాంచ్ చేయబోతున్నారు. ఏంటిది గగన్యాన్ మిషన్? అది ఒక మ్యాన్డ్ మిషన్, అంటే మనుషులని స్పేస్ లోకి పంపించి మళ్ళా సేఫ్ గా భూభాగంలోకి తీసుకొచ్చే మిషన్ గగన్యాన్ మిషన్. ఇది 400 కిలోమీటర్ ఎత్తులోకి మనుషులని 400 కిలోమీటర్స్ ఎత్తులోకి మనని ముగ్గురు ఆస్ట్రోనాట్స్ ని పంపిస్తుంది. ముగ్గురు క్రూ మెంబర్స్ కలిగిన వాళ్ళని పంపిస్తుంది. వాళ్ళే మనకి అజిత్ కృష్ణన్, అంగద్ ప్రతాప్, అలాగే శుభాన్ శుక్లా. ఈ ముగ్గురిని మనకి 400 కిలోమీటర్ల ఎత్తులోకి పంపించి మళ్ళీ వాళ్ళని సేఫ్ గా ఇండియన్ వాటర్స్ లోకి తీసుకొస్తుంది. సో అసలు ఈ గగన్యాన్ మిషన్ కి మొట్టమొదటిసారిగా మనకి ఎప్పుడు పునాది వేశారు అంటే 2006వ సంవత్సరంలో, 2006 సంవత్సరంలో దీనికి మొట్టమొదటిగా వేస్తే అప్పుడు వేసి 2024 వరకు మనం దీన్ని కంప్లీట్ చేద్దాం అనుకున్నారు టార్గెటెడ్ ఇయర్. ఎంత బడ్జెట్ తోటి? 10,000 కోట్ల బడ్జెట్ తోటి. కానీ రీసెంట్ గా మనకి దీని బడ్జెట్ కూడా 20,000 కోట్లకి పెంచారు. 20,000 కోట్లకి, 20,193 కోట్లకి దీని బడ్జెట్ కూడా పెంచి దీన్ని మనకి ఫస్ట్ క్వార్టర్ ఆఫ్ 2027 అంటే జనవరి నుంచి ఏప్రిల్ మధ్యలో దీన్ని ఎప్పుడన్నా లాంచ్ చేయొచ్చు. సో ఇంకా డేట్ రాలేదు. సో మనం ఇంకా కొంచెం చూసుకుంటే గగన్యాన్ మిషన్ లోకి ఇందులో మనకి త్రీ స్టేజ్ రాకెట్ ఉంటుంది. ఫస్ట్ స్టేజ్ వచ్చేసి సాలిడ్ ఫ్యూయల్ బూస్టర్స్, సెకండ్ వచ్చేసి లిక్విడ్ ఫ్యూయల్, థర్డ్ వచ్చేసి క్రయోజెనిక్ ఇంజిన్. అయితే ఇది ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే ఇది ఇండియా చేస్తున్న మొట్టమొదటి మానవులని స్పేస్ లోకి తీసుకెళ్లే మిషన్ కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా ప్రతిష్టాత్మకం ఇండియాకి. అయితే ఇప్పటి వరకు మొత్తం మనకి మూడు దేశాలు సక్సెస్ఫుల్ గా మనుషులని స్పేస్ లోకి పంపి తీసుకొచ్చాయి. అవే మనకి యుఎస్ఏ, రష్యా, తర్వాత చైనా. అయితే మనకి ఇప్పుడు మన ఆస్ట్రోనాట్స్ కి ట్రైనింగ్ ఇచ్చేది రష్యా. దీంతో పాటు ఇది మన ఫ్రాన్స్ కొలాబరేషన్ తోటి ఈ మిషన్ ని లాంచ్ చేస్తున్నారు. వాళ్ళ హెల్ప్ తీసుకుని, ఫ్రాన్స్ హెల్ప్ తీసుకుని మనకి మిషన్ ని లాంచ్ చేస్తున్నారు. సరే, ఓకే.